హాయ్ ఫ్రెండ్స్, ఈ ట్రైన్లో ఎక్కడగా ఉన్నారా? అదేనండి, మన కోయంబత్తూరులో ఇషా ఫౌండేషన్ సెంటర్ ఉంది కదా, అక్కడ మేము ఫ్యామిలీతో వెళ్ళాం. టూర్ అయితే చాలా బాగుంటుంది. మేము చేసిన పొరపాటు ఏంటంటే వెళ్ళేటప్పుడు వివేక్ ఎక్స్ప్రెస్ ఎక్కామాట. ఇది అస్సాం నుంచి అంటే దిబ్రూగర్ నుంచి మనకి కన్యాకుమారి వరకు ట్రైన్ మాట. ఇది ఇండియాలో ఇది లాంగెస్ట్ ట్రైన్ మాట. మేము చేసిన పొరపాటు ఏంటంటే స్లీపర్ క్లాస్ తీసుకున్నాం. స్లీపర్ క్లాస్ కూడా మనకి సేమ్ జనరల్లాగా అనిపించింది. మనకి అసలు కంఫర్ట్ ఉండదు. బెస్ట్ ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే లాంగెస్ట్ ట్రైన్ ఎక్కినప్పుడు కాస్ట్ ఎక్కువైనా థర్డ్ ఏసీ తీసుకోండి. ఎందుకంటే ఫ్యామిలీ తిన్నప్పుడు మనం కంఫర్ట్గా ఉండాలి కాబట్టి స్లీపర్ క్లాస్ అయితే నేను రికమెండ్ చేయను. నేచర్ మాత్రం చాలా బాగుంది, జర్నీ అంతా కూడా చాలా బాగుంది. కోయంబత్తూర్ ఎంట్రన్స్ కాంచి మనకి కొబ్బరి చెట్లు కానీ నేచర్ కానీ చాలా బాగుంది. ఇదే కోయంబత్తూర్ స్టేషన్ అన్నమాట. ఇక్కడ నుంచి మరలా మనం ఆటో మీద మనం గాంధీపురం బస్ స్టాండ్కి వెళ్ళాలి. అక్కడి నుంచి మనకి ఈషా ఫౌండేషన్కి ఫోర్టీన్ డి బస్సు ఎక్కాలన్నమాట. కోయంబత్తూర్ స్టేషన్ నుంచి మనం ఆటో ద్వారా మనం గాంధీపురం బస్ స్టాండ్కి వెళ్ళాలి ఫస్ట్. దీన్ని టౌన్ బస్ స్టాండ్ కూడా అంటున్నారు చాలామంది. ఇక్కడ నుంచి మనకి ఫోర్టీన్ డి బస్సెస్ ఉంటాయి. ఆ ఫోర్టీన్ డి బస్సెస్ ఎక్కితే కనుక డైరెక్ట్గా మనం ఈషా ఫౌండేషన్కి వెళ్ళిపోతాం. బస్సు ఎక్కే ముందు ఒకసారి స్నాక్స్ తీసుకున్నమాట. దీన్ని అందరూ కూడా చిల్లీ వాడు ఏదో అంటున్నారు, నాకైతే క్లారిటీ లేదు. సేమ్ పకోడీలాగా ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. టీ అయితే ఈ కలర్లో ఉందన్నమాట. తర్వాత ఫోర్టీన్ డి బస్సు ఎక్కి ఈ విధంగా ఫ్యామిలీతో ఈషా ఫౌండేషన్ స్టార్ట్ అయ్యాం. టికెట్ అయితే మనకి వన్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అయిందన్నమాట. పిల్లలకైతే హాఫ్ టికెట్, మనకైతే ఫుల్ టికెట్ అన్నమాట. ఈషా ఫౌండేషన్ ఎంటర్ అయిన కానించి మళ్ళీ తిరిగి వెళ్ళే వరకు కూడా మనకి మైండ్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ మ్యూజిక్ అనేది అంతా కూడా వైబ్ చాలా బాగుంటుంది. ఇవి బస్సెస్ టైమింగ్స్ మాట. అంటే ఈషా నుంచి గాంధీపురం, అలాగే గాంధీపురం నుంచి ఈషాకి ఏ ఏ టైమింగ్స్లో మనకు బస్సెస్ ఉన్నాయో ఒకసారి చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఇదే ఫోర్టీన్ డి బస్ మాట. ఫైనల్గా అయితే మనం ఈషా ఫౌండేషన్కి వచ్చేసాం. మనం ఫారినర్స్ అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎద్దుల బళ్ళు ఆ విధంగా ట్రావెల్ చేయడం వాళ్ళకు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మాట. ఎందుకంటే ఫారెన్లో మనకి ఎద్దుల బళ్ళు ఉండవు కాబట్టి వాళ్ళకైతే మాత్రం చాలా ఎంజాయ్మెంట్గా అనిపిస్తుంది వాళ్ళకి. మనకైతే పల్లెటూరులో ఎద్దుల బళ్ళని చూస్తాం కాబట్టి మనకు మాదిరిగా అనిపించిన వాళ్ళైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా ఎక్స్పీరియన్స్ చూసాం, చాలా డిఫరెంట్గా అనిపించింది. మా ఫ్యామిలీ అయితే ఈ విధంగా ముందు రూమ్కి వెళ్ళాలి ఫస్ట్ మనం. అలా రూమ్స్ మనకి డైరెక్ట్గా దొరకవు, అక్కడైతే డైరెక్ట్గా మనకు ఆఫ్లైన్లో దొరకవు. ముందుగానే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలన్నమాట రూమ్స్ అయితే మనకి. మన లగేజ్కి ఈ విధంగా ముందు ట్యాగ్ చేయించుకుని తర్వాత మనం ఇక్కడి నుంచి ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. రూమ్స్ అయితే మనం లోపలికి ఉంటాయన్నమాట. ఇక్కడి నుంచి మనం ఎంట్రీ అవ్వాల్సి ఉంటుంది. అలా రూమ్స్ అయితే డైరెక్ట్గా మనకి ఆఫ్లైన్ అయితే దొరకవు. డైరెక్ట్గా ముందుగానే మనం వన్ మంత్ ముందే మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకి రూమ్స్ దొరుకుతాయి. ఇక్కడి నుంచి మనం రూమ్స్ కోసం లోపలికి ఎంట్రీ అవుతున్నాం. రూమ్స్ కూడా చాలా బాగుంటాయి. కాకపోతే మనకి డైరెక్ట్గా దొరకవు కాబట్టి ముందుగానే మనం ప్లాన్ చేసుకుంటేనే మనం వన్ నైట్ ఉంటే కనుక మన అంతా చూడడానికి బాగుంటుంది. అంతేగాని వన్ డే అయితే మనకి సరిపోదు టైము. ఈ విధంగా ఈషా కాటేజెస్ అని సైట్ ఉంటుందన్నమాట. ఈ సైట్లో మీరు రూమ్స్ బుక్ చేసుకుని ముందుగానే ప్లాన్ చేసుకోండి.
ఇదే మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్న రూమ్ అన్నమాట. రూమ్ అయితే చాలా బాగుంది. కానీ మన రూమ్లో ఉండడానికి ఏముండదు, కానీ జస్ట్ మనం ఫ్రెష్ అప్ అవడానికి ఉపయోగపడుతుంది రూము. అలా నైట్ స్టే చేయడానికి. పైన ఇక్కడ నైట్ లేజర్ షో ఉంటుందన్నమాట, అది చాలా బాగుంటుంది. మనకి ఈషా ఫౌండేషన్లో మొత్తం హైలైట్ అదేమాట, అది మాత్రం మిస్ అవ్వకండి. లేజర్ షో చూసినంతసేపు మాత్రం మనం భూలోకంలో ఉన్నామా లేదంటే ఏదైనా కైలాసానికి వెళ్ళామా అన్న ఫీల్ వస్తుంది. ఎందుకంటే భగవంతుని మనం చూసినంతసేపు మాత్రం మన గూస్ బంప్స్ వస్తే నిజంగా దేవుడు ప్రత్యక్షం అవుతున్నాడా అన్న ఇది వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది ఈషా ఫౌండేషన్లో ఇది హైలైట్ మాట. ఏది మిస్ అయినా పర్లేదు, కానీ లేజర్ షో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి.
మళ్ళీ శివుడు పార్వతీదేవి, మళ్ళీ శివుడు పార్వతీదేవి, ఆ మళ్ళీ శివుడు పార్వతీదేవి.
This spectacular being is not of the past, but the future of humanity. To move humanity from
అలాగే ఒక పాండ్లో మాత్రం తామర పూలు చాలా ఎక్కువ ఉన్నాయి, చూడడానికి చాలా బాగుంది. అలా నైట్ ఫుడ్ మనకి ఇది డిన్నర్ మాట, ఇది ఈ విధంగా పెడతారన్నమాట నైట్. అలాగే మార్నింగ్ ఏమో బ్రంచ్, అంటే బ్రేక్ఫాస్ట్కి లంచ్కి ముందు ఒకటి పెడతారు. అలా నైట్ మరలా డిన్నర్ ఉంటుంది. నేచర్ మాత్రం చాలా బాగుంటుంది మనకి. ఫ్రెండ్స్, ఇదే బాక్స్, ఇందులోంచి మనకు సౌండ్ వస్తుంది, ఓంకారం సౌండ్. వినడానికి చాలా పీస్ ఆఫ్ మైండ్ అనిపిస్తుంది విన్నంతసేపు కూడా. నేనైతే వేరే ఓంకారం మీకు వినిపిస్తున్నాను, అక్కడ డైరెక్ట్గా సద్గురు గారి వాయిస్ అయితే మీకు వినిపించట్లేదు. నేచర్ కూడా చాలా బాగుంది. వెనకాల మంచు కొండల కింద అనిపించింది. మనకి సినిమాలో చూపించినట్టు కైలాసం ఉంటుంది కదా, కైలాసం బహుశా నిజంగా ఇది ఇలాగ ఉంటుందేమో అన్న ఫీల్ వస్తుందన్నమాట. ఆ మంచు కొండలు ఆ వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. మార్నింగ్ అయితే మేము ఫొటోస్ కోసం వెళ్ళాం. నైట్ అయితే ఆల్రెడీ లేజర్ షో చూసాం. నైట్ మరలా రూమ్లో స్టే చేసి మరలా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోయామాట. బయలుదేరే విధంగా ఆ భగవంతుని ఒకసారి మరలా దర్శనం చేసుకుని ఆ వ్యూ అంతా కూడా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా బాగుంది. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే మీరు ఒక నైట్ స్టే చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. అలా స్టే చేయాలంటే మనం ముందుగానే ఆన్లైన్లో మనం రూమ్స్ బుక్ చేసుకుంటేనే ఆ ప్లానింగ్ అవుతుంది, కానీ లేదా డైరెక్ట్గా వెళ్తే మనకు ఆ ప్లానింగ్ అవ్వదు. అందుకే వన్ మంత్ ముందు మీరు ఆన్లైన్లో ఈషా ఫౌండేషన్లో వన్ డేకి రూమ్ బుక్ చేసుకుంటే మీరు పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోవచ్చు అన్నమాట. ఒక నైట్ ఉంటే కనుక మనకు అన్నీ కూడా కవర్ చేయొచ్చు. నైట్ ఏమో లేజర్ షో కవర్ అవుతుంది, అలా తర్వాత రోజు మరలా మిగతా ప్రదేశాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయితే అవన్నీ కూడా కవర్ చేయొచ్చు.
అలాగే ఈషా ఫౌండేషన్లోనే బయట హోటల్స్ ఉంటాయన్నమాట. అక్కడ టిఫిన్ చాలా బాగుంటుంది. వాళ్ళైతే కొబ్బరి చట్నీ వేస్తారు బట్టి టిఫిన్లో చాలా బాగుంది. అలాగే కాఫీ అయితే నేను సుప్పి కాఫీ అయితే తాగాను. అది చాలా డిఫరెంట్గా ఉంది, ఎందుకంటే మనకు రొంప గట్ట పట్టకుండా చాలా హెల్తీ కాఫీ అన్నమాట. అది మీరు ట్రై చేయండి. దాన్ని సుప్పి కాఫీ అయితే అంటున్నారు, అది ట్రై చేయండి. మగవారంతా ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. మేమైతే ఇక్కడ స్నానాలు చేస్తాం. చాలా చల్లగా ఉంటుంది వాటర్ మాత్రం, బిగిసిపోతాం అనిపిస్తుంది, కానీ చాలా మంచిదంటే స్నానాలు చేస్తే. మేమైతే ఇక్కడ స్నానాలు చేస్తాం. మీరు కూడా కుదిరితే స్నానాలు చేయండి. ఖచ్చితంగా అందరూ కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలన్నమాట ఈషా ఫౌండేషను. ఎందుకంటే అక్కడ ఉన్న వైబ్ వేరే ఉంటుంది, మనం ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట. ఉన్నంతసేపు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.